మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.
ఉన్నామా లేమా అన్నట్లు ఉన్న మహిళా నేత ఒక్కసారిగా ఎంట్రీ ఇచ్చేశారు. అది చూసి నేతలంతా షాక్ అయితే గుర్తున్నామా అమ్మా అంటూ పలకరించేస్తే కేటీఆర్ ఇచ్చిన బూస్ట్ ప్రభావమో లేక మరేం ఆలోచించారో కానీ ఇక ఆట మొదలెడదామా అన్నట్లుగా సిగ్నల్ చేశారు. గులాబీ సైన్యాన్ని నడిపించే సారథి లేని తరుణంలో మళ్లీ ఆ మహిళా నేత ఎంట్రీ నేటు అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తే స్థానిక నేతలందరికీ సమాచారం అందించి చెప్పిన సమయానికి ఇచ్చిన మాటకు కట్టుబడి ఆ కార్యక్రమంలో సందడి చేయగా చాలా రోజుల తర్వాత సాయన్న వారసురాలి పలకరింపుతో నేతలందరూ పులకరించిపోగా గుర్తున్నామా అంటూ పలకరించి ఇక మీతో మా అడుగులంటూ తెలియజేస్తూ నేటి కార్యక్రమంలో పాల్గొన్నారు. ఏంటి ఈ గులాబీ కథ అనుకుంటున్నారా? కేటీఆర్ బూస్ట్ నివేదిత ఎంట్రీ నేటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో.
మర్చిపోయినా కానీ ఐలమ్మ పిలిపించింది ఇప్పుడు.
మొన్నటి వరకు పార్టీలో ఎవరుంటున్నారో ఎవరు ఉడుతున్నారో తెలియదు. అధికార పార్టీ నేతలు అడుగులు వారి ఇంటి వైపు వేస్తుంటే వారు వెళ్లిపోతున్నారు, వీరు వెళ్లిపోతున్నారంటూ ప్రచారమే మినహా గత కొద్ది రోజులుగా మాత్రం వలసలు లేవు. ఈ తరుణంలో ఎమ్మెల్యే అభ్యర్థిగా బరిలోకి దిగి ఓటమిని అందుకున్న నివేదిత సాయన్న ఓటమి బాధ నుంచి బయటపడినా అంతగా ప్రజల్లోకి రాకపోగా కార్యక్రమాలకు దూరంగా ఫోన్లకు అందుబాటులో లేకుండా ఉండిపోయారు. ఇక ఆవిడ ఆశయం కష్టమేని అందరూ భావించగా ఇక ఉంటారో వెళ్లిపోతారో అంటూ పుకార్లు సైతం వినిపించాయి. ఈ తరుణంలో పార్టీ కార్యక్రమంలో కూడా కనిపించకపోవడంతో స్థానికంగా పార్టీ కార్యక్రమాలను పార్టీ పిలుపును స్థానిక గులాబీ మాజీ బోర్డు మెంబర్లతో పాటు ముఖ్య నేతలు నడిపించుకుంటూ వచ్చారు. కంటోన్మెంట్లో గులాబీ కంచుకోట బీటలు వారి ఇక కూలిపోతుంది అన్న స్థాయిలో ఉండగా కంటోన్మెంట్ పార్టీ పగ్గాలు సైతం తమకు కావాలంటూ పలువురు నేతలు ప్రయత్నాలు ముమ్మరం చేశారు. అయితే గులాబీ రథసారథిగా ఉన్న కేటీఆర్ పిలుపుతో నిన్నటి రోజున కార్యక్రమంలో నివేదిత పాల్గొనగా ఈ రోజు ఇక స్థానిక నేతలకు సమాచారం అందించి కార్యక్రమంలో సందడి చేశారు. ఇక అసలు విషయానికొస్తే నిన్న కేటీఆర్ నివేదితకు ఏం బూస్ట్ ఇచ్చారో కానీ నేడామె పర్యటన మొత్తంగా మారిపోయింది. ముందుగా స్థానిక బోర్డు మాజీ సభ్యురాలు అనితా ప్రభాకర్ కు సమాచారం అందించి తాను 3వ వార్డులోని మట్పోట్లో గల చాకలి ఐలమ్మ జయంతి వేడుకలకు వస్తున్నానని మీరు కూడా రావాలంటూ కోరడంతో ఇక హుటాహుటిన కార్యక్రమానికి ముందే అనితా ప్రభాకర్ అక్కడికి హాజరయ్యారు. 5 నిమిషాల్లో వస్తున్నా అంటూ సమాచారం అందించి చెప్పిన సమయానికి అక్కడ హాజరైపోగా ఇక మొదటగా అనితా ప్రభాకర్తో కాసేపు ముచ్చడించి అనంతరం చాకలి ఐలమ్మ విగ్రహానికి పూలమాలలు వేసి చాకల ఐలమ్మ అమర్ రహే అంటూ నినాదంతో ఆ ప్రాంతాన్ని హోరెత్తిచ్చారు. ఇప్పుడు కార్యక్రమానికి హాజరైన బోర్డు మాజీ సభ్యుడు పాండు యాదవ్ గుర్తున్నామా అమ్మా అంటూ పలకరించగా ఇక మీతోటే నా ప్రయాణం అంటూ సిగ్నల్ ఇచ్చేశారు. అంతా కలిసి చాకలి ఐలమ్మ జయంతి వేడుకల్లో పాల్గొని సందడి చేయగా ఇక ప్రజల్లోనే అంటూ సిగ్నల్ ఇచ్చేయడం విశేషం.
మరి కేటీఆర్ బూస్ట్ ఇచ్చారో లేక స్పెషల్ క్లాస్ తీసుకున్నారో తెలియదు కానీ నిన్నటి కేటీఆర్తో కలయిక ఫలితమే నేటి ఆరంభానికి శ్రీకారం అన్నట్లు తెలుస్తుండగా, మరి ఇకనైనా పార్టీ కోసం, పార్టీ కార్యక్రమాల కోసం అడుగులు ముందుకు వేస్తారా లేక నిన్న చెప్పారు నేడు వచ్చాను రేపేమో అంటూ వదిలేస్తారా అన్నది త్వరలోనే తేలిపోనుండగా, నివేదిత ఎంట్రీ మాత్రం కొందరికి సంతోషాన్ని కలిగిస్తే మరికొందరికి మాత్రం కాస్త నిరాశకు గురి చేస్తుండడం విశేషం. జీవితమే ఒక ఆట. ఆ ఆటలో విజయం కోసం కష్టపడండి.
ఓటమిలు ఉంటాయి, విజయాలు ఉంటాయి, ప్రతిరోజు ఒకటేలాగుండదు. జీవితం అనేది ఒక ఆట.
రెండుసార్లు ఓడిపోయాను, ఎంతో మంది సలహాలు ఇచ్చారు, కానీ నిర్ణయం నాదే. సొంత ఆలోచనకు మించిన ఆలోచన మరొకటి ఉండదు. మీ మీద మీరు సాధించాలనుకున్న పట్టుదలతో ముందుకు సాగితే విజయం అదే వస్తుంది.
నేను కూడా నా జీవితంలో వేరే వాళ్ళు వచ్చి నాకు సలహాలు ఇస్తుంటారు చాలాసార్లు. ఇప్పుడు ఎమ్మెల్యే అయినా కూడా సలహా ఇస్తారు, ముందు కూడా సలహా ఇస్తే నేనేమనుకుంటా అంటే నా గురించి పూర్తిగా నాకే 90% తెలుసు, 100% తెలియదు. వేరే
ఇది నా నిజ జీవితంలో జరిగిందంటూ తన జీవిత సత్యాన్ని చెబుతూ కొత్త స్పీచ్తో ఎమ్మెల్యే శ్రీ గణేష్ అదరగొట్టేగా ఆశలతో వస్తున్న కొత్త నేతలకు ఆహ్వానం పలికి వారికి అందలం ఎక్కించి ప్రోత్సాహం అందించేస్తూ కంటోన్మెంట్లో జరగబోయే అభివృద్ధికి నేనే భరోసా అని హామీ అందించి నాడు పర్యటనతో పాతదనాన్ని పక్కకు పెట్టి సరికొత్త స్పీచ్తో ఎమ్మెల్యే శ్రీ గణేష్ అదరగొట్టేశారు. ఏంటి అంతటి ఇన్స్పైరింగ్ స్పీచ్ అనుకుంటున్నారా? వాచ్ ఫోకస్, జీవితమే ఒక ఆట నేటి ప్రత్యేక కథనంలో.
మన జీవితం కూడా మనకున్న స్ట్రెంగ్త్ వీక్నెస్ మనకే తెలుసు కాబట్టి 99% మన మనసు మన మైండ్ ఏం చెప్తే దాని మీదనే కాన్సన్ట్రేట్ చేయాలి.
కంటోన్మెంట్లో వరుస పర్యటనలతో ఎమ్మెల్యే శ్రీ గణేష్ స్పీడ్ పెంచారు. స్టూడెంట్లో ఉత్సాహం నింపే స్పీచ్తో పాటు తన తోటి నేతలకు ముందస్తు అవకాశం కల్పిస్తూ సీటు ఆశలతో వస్తున్న మహిళా నేతలకు ముందు వరుసలో నడిపిస్తూ నేటి పర్యటనలు కొనసాగించారు. చాకలి ఐలమ్మ 129వ జయంతిని పురస్కరించుకుని మట్ఫోర్డ్ దోబిగట్లో రజక సంఘం నేతలకు ఆహ్వానంతో కార్యక్రమంలో అతిథిగా ఎమ్మెల్యే శ్రీ గణేష్ పాల్గొన్నారు. ఆయన ఎంట్రీ ఇవ్వగానే కాంగ్రెస్ నేతలంతా స్వాగతం పలకగా వారి ఆహ్వానాన్ని అందుకుంటూ రజక సంఘం నేతలను పలకరిస్తూ కార్యక్రమంలో పాల్గొన్నారు. చాకలి ఐలమ్మ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించడంతో పాటు చాకలి ఐలమ్మ చేసిన పోరాటం మరవలేనిదంటూ తెలియజేశారు. రజక సంఘం నేతల సన్మానాలు అందుకోవడంతో ప్రతి ఏటా జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించడంపై ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఆమె చేసిన పోరాటాన్ని గుర్తు చేసుకుంటూ కోటి ఉమెన్స్ హాస్టల్ కు సీఎం రేవంత్ రెడ్డి చాకలి ఐలమ్మ పేరు పెట్టారని, ఆమె దొరలతో పోరాడిన తీరు మరవలేనిదంటూ శ్రీ గణేష్ తెలియజేశారు. కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు ముప్పిడి గోపాల్, ముప్పిడి మధుకర్, శాంసన్ రాజు, చిర్రబైన వైష్ణవి, బద్రీనాథ్, నాగేంద్ర యాదవ్, నర్సింగ్, నాగినేని సరిత, నరేష్, మురళి, తేజ్పాల్, శేఖర్, భాస్కర్ తో పాటు రజక సంఘం నేతలు సత్యనారాయణ, శంకర్, కృష్ణ, శ్రీరామకృష్ణ, రాజు, గణేష్, బాలరాజు, మురళి, సోమయ్యతో పాటు పలువురు పాల్గొన్నారు.
ఇంటికే
పరిమితం అయితే ఇలా విగ్రహాల రూపంగా రామ్. మన విగ్రహాల రూపంగా చరిత్రలో మనం ఉండిపోవాలంటే నలుగురు గురించి మంచి చేసినప్పుడే నలుగురిలో ఉండిపోతాం. కాబట్టి అందరూ కూడా జీవితంలో అవకాశం వచ్చినప్పుడు సొసైటీకి ఏమైనా చేయాలన్న ఆలోచనతో ముందుకు వచ్చినప్పుడే సొసైటీ బాగుపడుతుంది. మనం
శ్రీ గణేష్ కు గుర్తింపునిచ్చింది ఎస్జీఎఫ్. అక్కడ ఏర్పాటు చేసిన కార్యక్రమం కూడా ఎస్జీఎఫ్ వారిదే కాగా అది మాత్రం స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ హైదరాబాద్ ఆధ్వర్యంలో ఏర్పాటైన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే శ్రీ గణేష్ పాల్గొన్నారు. జింకానా మైదానంలో సికింద్రాబాద్ మండల ఆధ్వర్యంలో అధ్యక్షుడు శ్రీధర్ సారథ్యంలో ఆర్గనైజింగ్ సెక్రటరీ వి రమేష్ గౌడ్ నేతృత్వంలో అండర్ 14 to 17 kho kho kabaddi పోటీలను నిర్వహించారు. జింకానా మైదానంలో వారి క్రీడాకారుల గౌరవవందనం స్వీకరించిన అనంతరం పోటీలను ఎమ్మెల్యే శ్రీ గణేష్ ప్రారంభించారు. ముందుకు గొల్లకిట్టు కుమార్తె వైష్ణవితో పాటు ముప్పిడి మధుకర్లకు ప్రత్యేక స్థానం కల్పిస్తూ స్టేజ్ మీదకి ఆహ్వానించగా బాడీ బిల్డర్ గా ముప్పిడి గోపాల్, స్థానిక నాయకుడు శాంసన్ రాజు, మహిళా నాయకురాలు సరితతో పాటు సీనియర్ నాయకుడిగా వెంట నిలిచే బద్రీనాథ్ యాదవ్ కూడా స్టేజ్ కిందికి మిగిలిపోవడంతో ఆయనను ఆహ్వానించి ప్రోటోకాల్ గా వారందరికీ స్టేజిపై సముచిత స్థానాన్ని శ్రీ గణేష్ కల్పించారు. పోటీలను పురస్కరించుకుని విద్యార్థులు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు ప్రత్యేక ఆకర్షణగా నిలవగా వారిని ప్రోత్సహించేలా స్పీచ్ను ఎమ్మెల్యే శ్రీ గణేష్ అందించారు. గెలుపు ఓటములు సహజమంటూనే తమ మనసులో ఏది మంచిదనిపిస్తే అది ఆలోచించకుండా చేసేయాలని వారిని ఉత్సాహపరిచే స్పీచ్ను అందించడంతో పాటు రాష్ట్ర ప్రభుత్వం క్రీడలకు అధిక ప్రాధాన్యత ఇస్తున్నట్టు స్పష్టం చేశారు. 35 స్కూలుకు ఈ పోటీలో పాల్గొనగా ఇంతటి కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించడానికి సహకారం అందించిన Musheerabad DO Chiranjeevi, Secunderabad DO Sridhar, Ramesh Goud, Sridevi, Chandrakant, ఇతర ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు, పీటీలను ప్రత్యేకంగా ఎమ్మెల్యే అభినందించారు.
మీరు ఒక్కళ్ళు గెలిస్తే ఇంతమంది గెలుస్తారు కాబట్టి అందరి గురించి మీరు ఖచ్చితంగా గెలవడానికి ఆడాలనేది మీ అందరినీ నేను కోరుతున్నాను.
ఎమ్మెల్యే వస్తున్నారనగానే ఇప్పుడు కంటోన్మెంట్ నియోజకవర్గంలో కార్యకర్తలు, నేతల జాతర సాగుతుండగా ఎవరికి ఎక్కడ ఉంచాలో, ఎవరికి ఎప్పుడు స్థానం కల్పించాలో ఆచితూచి శ్రీ గణేష్ అడుగులు వేస్తూ తన ప్రత్యేకత చాటుకుంటగా ఇక త్వరలో నామినేటెడ్ పోస్టులతో పాటు ఎన్నికలకు సమయం దగ్గర పడుతున్న వేళ తమ అదృష్టాన్ని పరీక్షించుకునేందుకు నేతలు ఆయన రాగానే పోటీ పడుతుండడం విశేషం.
దేవతాయ గణాధ్యక్షాయ ధీమహి.
స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమంలో కంటోన్మెంట్ ఉద్యమంలా కొనసాగుతుంది. బోర్డు ఉన్నతాధికారులు సైతం స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమంలో పాల్గొంటూ విజయవంతం చేయడంతో పాటు పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని అవగాహన కల్పిస్తున్నారు. secunderabad contonment బోర్డు ఆధ్వర్యంలో పికెట్ పబ్లిక్ గార్డెన్లో స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా additional DG, DGDE Premchand, DGDE joint secretary Rakesh మిట్టల్తో పాటు బోర్డు సీఓ మధుకర్ నాయక్ తదితరులు పాల్గొని పికెట్ పార్కులో మొక్కలు నాటి స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమాన్ని నిర్వహించారు. అక్టోబర్ 2 వరకు కంటోన్మెంట్లో పెద్ద ఎత్తున స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమాలు నిర్వహించేలా ఏర్పాట్లను చేయడం జరిగిందని రక్షణ శాఖ అధికారులకు సీఓ మధుకర్ నాయక్ తెలిపారు. కంటోన్మెంట్లో నిర్వహిస్తున్న కార్యక్రమాల పట్ల డీజీడీఈ అడిషనల్ డీజీ ప్రేమ్చంద్ అభినందించారు. పార్కు పరిసర ప్రాంతాల్లో ఏక్ పేడ్ మాకే నామ్ పేరుతో అతిథులు మొక్కలు నాటారు. ఈ కార్యక్రమంలో కంటోన్మెంట్ బోర్డు పలు విభాగాల హెచ్ఓడితో పాటు సామాజిక కార్యకర్త జట్టి ఉమేష్తో పాటు పలువురు పాల్గొన్నారు.
ఇండోర్లో పాగా వేసిన గ్రేటర్ కార్పొరేటర్లు ఇక అక్కడి శుభ్రతపై పూర్తి స్థాయిలో అధ్యయనం చేసే పనిలో పడ్డారు. ఉదయం రాత్రి అన్న తేడా లేకుండా అక్కడ పరిశుభ్రత ఇంతలా ఎలా సాధ్యమవుతుంది అంటూ గల్లీ గల్లీ తిరుగుతూ తెలుసుకునే పనిలో పడ్డారు. అసలే మన మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ అందరికంటే స్పీడ్ ఎక్కువ. అంటే అదే రీతిలో ఆమె పరుగులు తీయటం మొదలెట్టి వీధి వీధి తిరుగుతూ అక్కడ జరుగుతున్న పారిశుధ్య పనులను, విధి విధానాలను తెలుసుకోవడంతో పాటు నగరం ఇంతటి స్వచ్ఛత పాటించడం వెనుక ఉన్న అసలు నిజాలను తెలుసుకునే పనిలో పడ్డారు. అక్కడ ఆహార విధానాలతో పాటు ఫుడ్ సెంటర్ల నిర్వహణ, వెనువెంటనే పారిశుధ్య నిర్వహణ పరిశీలించడంతో పాటు స్థానిక ప్రజానీకాన్ని అడిగే వివరాలు తెలుసుకున్నారు. స్ట్రీట్ కార్నర్ ఫుడ్ సెంటర్లతో పాటు ఆహారంలో నాణ్యత వంటి విషయాలను పరిశీలించడంతో పాటు ఇదే రీతిలో తమ మోండా డివిజన్ తో పాటు గ్రేటర్లో అమలు చేయాలన్న ఆలోచనతో పర్యటన కొనసాగిస్తున్నట్లు కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ తెలిపారు.
हम हैदराबाद से आए हैं, तो वेरी नाइस. इंदौर क्लीनेस्ट सिटी माना जाता है. लास्ट 7 इयर्स से you got number 1 rank. तो आपका इतना नीट क्लीनलीनेस कैसे मेंटेन करते हैं? इतना सारा शॉप्स है, फास्ट फूड सेंटर्स है, तो how are you maintaining it?
Madam, ये इंदौर की खासियत है और मोदी जी का सपोर्ट है कि मोदी जी ने सबको सिखाया कि कैसे इंदौर क्लीन करना है और हम खुद भी बिलीव करते हैं।
కంటోన్మెంట్ 4వ వార్డులో బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని విస్తృతంగా నిర్వహిస్తున్నారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యే టిఎన్ వంశతిలక్ ఆధ్వర్యంలో 4వ వార్డులో పలు చోట్ల బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని నిర్వహించారు. కంటోన్మెంట్ లో నిర్వహిస్తున్న సభ్యత్వ నమోదు కార్యక్రమానికి విశేష స్పందన వస్తుందని టిఎన్ వంశతిలక్ తెలిపారు. ప్రతి ఒక్కరూ బీజేపీ సభ్యత్వ నమోదులో భాగస్వాములు కావాలని కోరారు. బీజేపీ వార్డు సీనియర్ నాయకులతో పాటు పలువురు పాల్గొన్నారు. ఇంటింటికి వెళ్లి కాలనీ బస్తీవాసులను పరిచయం చేసుకోవడంతో పాటు బీజేపీకి మీ మద్దతు అంటూ వారి చేత సభ్యత్వ నమోదును చేయిస్తూ బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ సరికొత్త విధంగా ముందుకు సాగుతున్నారు. ఎవరు తన వెంట ఉన్నా లేకున్నా తాను మాత్రం అసలు సిసలైన బీజేపీ నాయకుడంటూ ఇంటింటికి వెళ్లి వారితో ముచ్చటిస్తూ సభ్యత్వ నమోదుపై దృష్టి పెట్టారు. కంటోన్మెంట్ 6వ వార్డులో పలు కాలనీలో సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ నిర్వహించారు. భారతదేశ ప్రధాని నరేంద్ర మోదీ చేస్తున్న అభివృద్ధి తెలియజేస్తూ బీజేపీతోనే అభివృద్ధి సాధ్యమనే నినాదాన్ని ముందుకు తీసుకెళ్తూ విజయవంతంగా సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని రామకృష్ణ నిర్వహిస్తున్నారు. రోజుకో వార్డులో తానే స్వయంగా వెళ్లి సభ్యత్వ నమోదు చేయిస్తూ బీజేపీ బలోపేతమే లక్ష్యంగా ముందుకు సాగుతున్నారు.
రిపీటెడ్ అడుగుతా ఉన్నాము అని ఎప్పుడు ఎనాన్స్ చేయట్లేదు. అదేవిధంగా ఈరోజు రేవంత్ రెడ్డి గారు వచ్చి సంవత్సరం అయింది సార్. మీరు ఇప్పుడు నేను చూశాను, ఎమ్మెల్యే గారికి చాలా రిప్రజెంటేషన్స్ ఇచ్చిండ్రు. 1 ఇయర్ అయింది, 1 డ్రాప్ కూడా నీళ్ళు పెరగలే ఇంతవరకు.
ఆయన ఎంత బుద్ధి తక్కువ ఎమ్మెల్యే ఉన్నాడంటే ఆయన ఒక మీటింగ్ కాల్ ఫర్ చేపించినాడు మినిస్టర్ గారు చెప్పి, wherein the MD Metro Waters came to our board. One side the MD was saying you pay 24 crores, I'll give you more 6 lakh gallons, you pay commencement charges of 24 crores. And the other way, మా CO, cantonment CO saying I don't have money, I cannot pay. ఇది డీల్ అయినట్టా కానట్టా సార్? వాడేమో డబ్బులు ఇస్తే నీళ్ళు ఇస్తా అంటున్నాడు, ఈయనేమో నేను డబ్బులు ఇయ్యలేను నీళ్ళు కావాలంటున్నాడు. ఇది ఈ అగ్రిమెంట్ అయినట్టా?
secunderabad contonment MLA Shri Ganesh Secunderabad ఆర్డీఓతో సమావేశమయ్యారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో డబుల్ బెడ్రూమ్లలో ఇళ్లను లబ్ధిదారులకు కేటాయింపుపై ఆర్డీఓతో సమావేశమై పలు అంశాలపై చర్చించారు. అర్హులైన ప్రతి ఒక్క లబ్ధిదారునికి డబుల్ బెడ్రూమ్ అందేలా కృషి చేయడం జరుగుతుందని శ్రీ గణేష్ తెలిపారు. వీలైనంత త్వరగా లబ్ధిదారులకు ఇళ్లు కేటాయించాలని అధికారులకు విజ్ఞప్తి చేయడం జరిగిందన్నారు.
మీరు ఎంఆర్ఓ గారు మీరు సెలక్షన్ చేసి ఎవరైతే నిజంగా పేదలు, నిజంగా అర్హులు ఉన్నారో వాళ్ళకి ఇవ్వండి. చాలా మటుకు గతంలో కావచ్చు, ఎప్పుడైనా కూడా ఏమవుతుందంటే ఎవరైతే లీడర్స్ ఉంటున్నారో వాళ్ళకి లబ్ధి పొందుతారు, ఎవరైతే అందరితో టచ్ వాళ్ళకి వస్తుంది. నా ఒక ఒపీనియన్ ఏంటంటే ఎవరికి రూట్స్ లేదు, ఎవరైతే వాళ్ళకి నిస్సాయం ఉన్నారో వాళ్ళకి ఇస్తే మంచి పని కాబట్టి మీరు ఆ విధంగా ఇస్తారని ఆశిస్తారని చెప్పడానికే వచ్చిన. ఎందుకంటే బయట వేరే లీడర్స్ నాతో ఫోటోలు దిగుతారు, జనరల్గా నాతో ఉంటారు. వాళ్ళు ఏమైనా ఆశించి వాళ్ళు తీసుకోవడానికి ప్రయత్నించినా వాళ్ళకి ఎవరైనా ఇచ్చినా కూడా చెల్లదు. కాబట్టి ఏదున్నా కూడా మీరే పేరు చేయాలి.
కంటోన్మెంట్ ప్రజలు దళారులను నమ్మి మోసపోవద్దని, ఇళ్లు ఇప్పిస్తామని డబ్బులు అడిగితే వారిపై కేసులు పెట్టాలని శ్రీ గణేష్ సూచించారు.
నేను యావత్ కంటోన్మెంట్ ప్రజలకు విజ్ఞప్తి ఏం చేస్తున్నా అంటే, మీరు ఇక్కడ ఈరోజు నేను ఆర్డీఓ గారితో ఉన్నాను. ఆర్డీఓ గారికి స్వయాన ముఖ్యమంత్రి గారు చెప్పారు కదా నిన్న, ఏదైతే డబుల్ బెడ్రూమ్లు పెండింగ్స్ ఉన్నాయో ఆ పెండింగ్స్ ఉన్న డబుల్ బెడ్రూమ్స్ కూడా అన్ని అలర్ట్ చేసేయమని చెప్పడం జరిగింది. కావున దసరా లోపల అలర్ట్ చేస్తే ఎన్నో సంవత్సరాల కల, వాళ్ళ సొంత ఇల్లు కల నెరవేర్చడానికి ఒక అవకాశం కాబట్టి దసరా లోపల ఇవ్వాలి. అది కూడా పేరు సెలక్షన్ జరగాలి. ఎక్కడ కూడా ఎవరైనా ఏజెంట్లు కానీ ఈ పైసల గురించి రానివ్వకుండా ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు చూసి సెలక్షన్ చేయాలని చెప్పడానికి వచ్చాను. దయచేసి ప్రజలారా, మీరు కూడా ఎవరైనా వచ్చి డబ్బులు ఇస్తే మీరే నష్టపోతారు. గతంలో కూడా బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు డబ్బులు తీసుకుని అనేసి వారు కూడా మీకు అలర్ట్ చేయలేకపోయారు. ఇప్పుడు మళ్ళీ మీరు అలా అదే విధంగా ఎవరైనా చెప్పారని మీరు డబ్బులు ఇస్తే మాత్రం మీరు నష్టపోతారు. డబ్బులు ఎవరికి ఇవ్వాల్సిన అవసరం లేదు. మీరు ఎవరైనా
అంటే చాలు అందరికంటే ముందు నేనే అంటూ సీనియర్ నాయకుడు ముందుకు సాగారు. ఆహ్వానం అందిన ప్రతి చోట సీనియర్ నాయకులతో కలిసి పర్యటన చేపట్టడంతో పాటు తెలంగాణ వీరనారి సేవలను కొనియాడుతూ ఘన నివాళులర్పించారు. నగరంలో పలుచోట్ల జరిగిన కార్యక్రమంలో పాల్గొనడంతో పాటు కంటోన్మెంట్లో అందరికంటే ముందే మొదటి పూల హారాన్ని చాకలి ఐలమ్మకు అలంకరించి TPCC general secretary Bollu Kishan ఘన నివాళులర్పించారు. కంటోన్మెంట్ మట్ఫోర్ట్ దోబిఘాట్ రజ సంఘం నేతల ఆహ్వానం మేరకు ఉదయాన్నే మొదటగా కార్యక్రమంలో పాల్గొనగా సీనియర్ నేతలను వెంటేసుకుని పలుచోట్ల జరిగిన చాకలి ఐలమ్మ జయంతి వేడుకల్లో బొల్లు కిషన్ పాల్గొన్నారు. మట్ఫోర్ట్లో చాకలి ఐలమ్మ విగ్రహానికి పూలమాలలు వేసి నేటి రోజు విశిష్టతను తెలియజేయడంతో పాటు దొరల పాలనను అంతమొందించేందుకు వీర పోరాటం చేసిన మహిళ నారి చాకలి ఐలమ్మ అంటూ తెలియజేశారు. చాకలి ఐలమ్మకు ఘన నివాళులర్పించడంతో పాటు రజక సంఘ నేతలు సన్మానాలు అందుకోగా ఇక నగరంలో పలు చోట్ల జరిగిన వేడుకల్లో పాల్గొని చాకలి ఐలమ్మ చిత్రపటానికి నివాళులర్పించి వేడుకలను ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు బంగారు సదానంద్, కుమార్, రాజు, బలరాజ్, వినోద్తో పాటు పలువురు పాల్గొనగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆమె సేవలు గుర్తుంచుకుని అంతకు తగ్గ ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుందని బొల్లు కిషన్ తెలిపారు.
సామాజిక కార్యకర్త నల్లరాజు జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. అభిమానులు, శ్రేయోభిలాషులు నల్లరాజు జన్మదిన వేడుకలు అట్టహాసంగా నిర్వహించారు. అభిమానుల కోలాహలాల మధ్య తన జన్మదిన వేడుకలు నల్లరాజు జరుపుకున్నారు. కంటోన్మెంట్ 4వ వార్డు లక్ష్మీనగర్ కు చెందిన నల్లరాజు పలు సామాజిక కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటూ ప్రత్యేక గుర్తింపును తెచ్చుకున్నారు. నల్లరాజు పుట్టినరోజును పురస్కరించుకుని ఆయన స్నేహితులు బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు ఏఎల్ ఆనంద్, రోషన్, సాయి, నాని, ఎంఆర్పీఎస్ నాయకుడు సునీల్, సాయి, కిరణ్, అఖిల్, పౌల్ తో పాటు పలువురు పాల్గొని పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. తనకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపిన ప్రతి ఒక్కరికి నల్లరాజు కృతజ్ఞతలు తెలిపారు. ఆయనకు ఆయనే అతిథి. వీరొస్తున్నారు వారొస్తున్నారు కాదు, అన్నిటా నాకు నేనే అతిథి. ఎవరితో సంబంధం లేకుండా తనకు ఆహ్వానం అందిన ప్రతి చోట వారి ఆహ్వానం మేరకు కార్యక్రమంలో పాల్గొని వారి సన్మానాలు బోర్డు మాజీ వీపీ జంపన్న ప్రతాప్ అందుకున్నారు. కంటోన్మెంట్ లో పలు చోట్ల జరిగిన చాకలి ఐలమ్మ జయంతి వేడుకల్లో పాల్గొనడంతో పాటు పూలమాల వేసి ఘన నివాళులర్పించారు. 129వ జయంతి వేడుకల్లో భాగంగా బీఆర్ ఆసుపత్రి ఎండీ నందకిషోర్ తో కలిసి మడ్ఫోర్ట్ తో పాటు బోయిన్పల్లి రజక సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వేడుకల్లో జంపన్న అతిథిగా పాల్గొన్నారు. ఆమె చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. కేక్ కట్ చేసి వేడుకలను నిర్వహించడంతో పాటు దొరల భూస్వామ్య వ్యవస్థ మీద తిరుగుబాటు చేసిన వీరనారి చాకలి ఐలమ్మ అంటూ గుర్తు చేశారు. కార్యక్రమంలో రజక సంఘం అధ్యక్షులు సత్యనారాయణ, నరసింహరావు, యాదగిరి, బాలరాజు, మధుతో పాటు పలువురు పాల్గొన్నారు. కంటోన్మెంట్ లో పలు చోట్ల జరిగిన చాకలి ఐలమ్మ జయంతి వేడుకల్లో అతిథిగా బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జక్కుల మహేశ్వర్ రెడ్డి పాల్గొన్నారు. ఆమె ఆశయ సాధనకే కష్టపడటంతో పాటు రజక సంఘానికి ఎల్లవేళలా తోడుగా ఉంటామంటూ జేఎంఆర్ తెలియజేశారు. కంటోన్మెంట్ లో రజక సంఘం నేతల ఆహ్వానంతో పలు చోట్ల జరిగిన 129వ జయంతి వేడుకల్లో జేఎంఆర్ పాల్గొన్నారు. బోయిన్పల్లి, దోబీఘాట్, మడ్ఫోర్ట్, దోబీఘాట్ తో పాటు పలు చోట్ల జరిగిన వేడుకల్లో పాల్గొని నేటి విశిష్టతను తెలియజేశారు. రజక సంఘానికి తాము ఎల్లప్పుడూ తోడుగా ఉంటామని, విగ్రహ ఏర్పాట్లు అందరి కృషి ఉంటుందంటూ జేఎంఆర్ గుర్తుకు చేశారు. కార్యక్రమంలో రమేష్, రాజు, కిషోర్, వీరకుమార్, ఓబులేష్, కృష్ణతో పాటు పలువురు పాల్గొన్నారు.
కంటోన్మెంట్ అభివృద్ధికి ఎంపీ ఈటల సహకారంతో నిధులు తీసుకొచ్చే బాధ్యత తమదని, అందుకు ప్రతి ఒక్క పార్టీ సహాయ సహకారాలు అందించి తోడుగా నిలవాలంటూ బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు బానికా మల్లికార్జున్ కోరారు. మడ్ఫోర్ట్ దోబిఘాట్లో రజక సంఘం నేతల ఆహ్వానంతో చాకలి ఐలమ్మ జయంతి వేడుకల్లో పాల్గొనడంతో పాటు ఆమె విగ్రహానికి మహంకాళి జిల్లా బీజేపీ స్పోక్స్ పర్సన్ బిఎన్ శ్రీనివాస్ తో కలిసి ఘన నివాళులర్పించారు. అనంతరం రజక సంఘ నేతల సన్మానాలు అందుకోవడంతో పాటు చాకలి ఐలమ్మ పోరాట స్ఫూర్తి మర్చిపోలేనిదని, ఆమెను స్ఫూర్తిగా తీసుకుని నిధులు తేవటానికి ప్రతి ఒక్కరూ సహాయ సహకారాలు అందించాలంటూ బానికా కోరారు. తెలంగాణ తల్లికి చాకలి ఐలమ్మ పేరును ప్రకటించాలని గతనాడు ఇచ్చిన మాట ప్రకారం సీఎం రేవంత్ రెడ్డి అది చేసి చూపాలంటూ మార్కెట్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ డిమాండ్ చేశారు. కంటోన్మెంట్ మడ్ఫోర్ట్లోని దోబీఘాట్లో చాకలి ఐలమ్మ విగ్రహానికి పరస సంతోష్ తో కలిసి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించడంతో పాటు చాకలి ఐలమ్మ పోరాటాన్ని ప్రభుత్వం గుర్తించాలంటూ డిమాండ్ చేశారు. చాకలి ఐలమ్మ జయంతిని పురస్కరించుకుని ఘనంగా నివాళులు అర్పించడంతో పాటు నిర్వాహకులు సన్మానాలు అందుకున్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు శ్రవణ్, శ్యామ్ రెడ్డి, కమిటీ సభ్యులు సత్యనారాయణ, శంకర్, సోమయ్య, రాజు, గణేష్, సతీష్, భాస్కర్, మురళితో పాటు పలువురు పాల్గొన్నారు. చాకలి ఐలమ్మ 129వ జయంతిని పురస్కరించుకుని నిర్వహించిన వేడుకల్లో పలువురు నాయకులు పాల్గొని ఘన నివాళులర్పించారు. కంటోన్మెంట్ మడ్ఫోర్ట్లోని చాకలి ఐలమ్మ విగ్రహానికి బీఆర్ఎస్ నాయకుడు ఏఎల్ ఆనంద్, ఎంఆర్పీఎస్ నాయకులు రొట్టెల సునీల్ మాదిగలతో పాటు పలువురు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అమర్ రహే చాకలి ఐలమ్మ అన్న నినాదాల మధ్య ఆ ప్రాంతాన్ని మారుమ్రోగించారు. ఈ కార్యక్రమంలో శత్రు, నల్లరాజు, జోడీ బ్రదర్స్ తో పాటు పలువురు పాల్గొన్నారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.